పూరి, ఉల్లిగడ్డ, కోడిగుడ్డు సూపర్ కాంబినేషన్ కదా. చాలా బాగా వచ్చినాయి పూరీలు కూడా. ఒకసారి టేస్ట్ చూద్దాము. చూడండి, పూరీలు కూడా ఎంత మెత్తగా ఉన్నాయి కదా, చాలా మెత్తగా వచ్చినాయి. మీ welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఉదయాన్నే టిఫిన్ చేసుకున్నాము. ఈ టిఫిన్ చాలా బాగుంటుంది, healthy కూడా. ఈరోజు jonnapindi tho masala puri చాలా బాగుంటాయి పూరీలు ఇవి. మనకి ఉట్టిగానే తినచ్చు పూరి, లేదంటే ఏదన్నా కోడిగుడ్డు కానీ చట్నీ కానీ ఏదైనా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు jonnapindi tho masala puri తయారు చేద్దాము. అది ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి మరి అందరూ. ఈ జొన్నపిండి 2 కప్పులు తీసుకోవాలి, గోధుమ పిండి 1 కప్పు, కొంచెం ఒక 2 స్పూన్లంతా శనగపిండి, కొంచెం ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలా కరివేపాకు, ఈ జీలకర్ర, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర గ్రైండ్ చేసి పెట్టుకోవాలా. ఇవి మాత్రం మనం ఇట్లా చేసుకోవాలా. జొన్నపిండి కదా, గోధుమ పిండి కాదు. గోధుమ పిండి అయితే జిగట ఉంటుంది, గోధుమ జొన్నపిండిలో ఉండదు. అందుకోసం అని చెప్పేసి నీళ్ళు వేడి నీళ్ళు కాగబెట్టుకొని పెట్టుకోవాలా. నీళ్ళు కొంచెం బాగా వేడిగా ఉండాలా, మామూలుగా నార్మల్గా ఉండదు. బాగా మెత్తగా గిన్నె చేస్తారు ఇక్కడ, అందుకోసమని అంత వేడిగా అవసరం లేదు. కానీ పూరి కదా, అందుకోసం అని చెప్పేసి వేడి నీళ్ళు కాంచుకోవాల్సిందే తప్పనిసరిగా మనము. ఇది జొన్నపిండి 2 కప్పులు తీసుకున్నాము. 2 కప్పులు, 1 కప్పు గోధుమ పిండి, కొంచెము శనగపిండి, కరివేపాకు ఇట్లా చిన్న కట్ చేసుకోవాలా, కూడా ఇట్లా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలా. పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర ఉప్పు కూడా వేసుకున్నాము, కొంచెం వేసుకోండి. కొద్దిగా పసుపు కూడా వేసి కలుపుదాం బాగా. ఇప్పుడు నీళ్ళు వేడైనాయి, నీళ్ళు కూడా వేసుకున్నాము. ఇంకా వేడైపోయినాయి, కొన్ని కొన్ని పోసుకుంటా స్పూన్తో కలుపుకోండి, చేయి పెట్టద్దండి. ముందు స్పూన్తో బాగా ఇట్లా అనుకున్నాక ఒక 10 నిమిషాలు అయిన తర్వాత బాగా కలుపుకుంటే మనకి ముద్దలాగా వస్తుంది. అయింది, బాగా చేయి పెట్టి బాగా పిసుకున్నాము. కొద్ది కొద్దిగా చిలకరించుకుంటా కలపండి, ఒకటేసారి వేయొద్దండి. వేసుకుందాం మనము పిండిని. వేసి 2 చేతులు పట్టేసి ఇంకా మనం పిసుకుతే కానీ పిండి బాగా మెత్తగా కాదు మనకి.
బాగా గట్టి పిసకండి. గట్టిగా ఉంటేనే కొంచెం నీళ్ళు చిలకరించండి. మీకు ఇగిన జొన్నపిండి ఇగిన కొంచెము చాలా బరకగా షాప్లో కొనుకొచ్చినదైతే బరక ఉంటుంది కదా, అట్లా బరక ఉన్నప్పుడు ఒకసారి కొంచెము ఒక 2 రౌండ్లు గ్రైండ్ చేసుకున్నారంటే పిండి మెత్తగా వస్తుంది. మెత్తగా వచ్చిన తర్వాత మనము పూరికి చేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసుకున్నాము. కొంచెం ఇట్లా చేతికి అంటించుకొని బాగా ముద్ద చేసి ఇంకొక 10 నిమిషాలు రెస్ట్ ఇద్దాం దీనికి. అంతలేక ఆయిల్ మనము పొయ్యి పైన ఆయిల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఆ 10 నిమిషాల ఆయిల్ కూడా కాగిపోతుంది. ఒకసారి పిండిని బాగా కలుపుకున్నాము. ఇంకా అన్నీ చేసేద్దాం. ముందు కొంచెం మందమే ఒత్తుకోవాలా పూరి, పలుచగా చేయరాదు. వేడైంది. ఇంకా మనము ఇవన్నీ పూరీలు వచ్చేద్దాం. ఇంకా నా దగ్గర పూరి ప్రెషర్ ఉంది, అందుకోసమనే దాంట్లోనే చేస్తున్నాను. మనం ఇట్లా పేపర్ కానీ ఏదన్నా మన ఆయిల్ ప్యాకెట్లు వస్తాయి కదా, ఆయిల్ ప్యాకెట్లు కానీ ముందు ఇట్లా అంత ఆయిల్ అంటించేసుకోండి. పేపర్కి అంతా పెట్టేసుకొని మనం ఎక్కువ ప్రెషర్ లేకోకుండా ఊరికి ఎట్లా అంతే. చూడండి, పూరి బాగా వచ్చింది కదా, ఇంతుంటే సరిపోతుంది మనకు పూరి. అన్నీ ఇట్లా చేసి పెట్టుకున్నాము. కొంచెం మందమే వేసుకోండి, మరి పలచగా చేయొద్దండి. ఇంత మందం ఉంటే సరిపోతుంది మనకు. అన్నీ ఇట్లా చేసేద్దాము. ఏదన్నా కానీ మంచిది ఇట్లా పేపర్ తీసేసుకొని ఇట్లా పెట్టుకొని ఉంటుంది కదా, ఇట్లా తిన్నారంటే వచ్చేస్తుంది పూరి. చూడండి, అది వచ్చింది చూడండి, బాగా వచ్చింది కదా. చూడండి చూడండి, మనకి ఎక్కువ కొంచెం మందం ఉన్న చోట ఇంకా కొద్దిగా ప్రెస్ చేసినామంటే అంతే.
చూడండి, అట్లనే వచ్చింది కదా. ఇట్లా పేపర్ తీసేసుకొని కొంచెం ఆయిల్ అంటించుకొని ఇట్లా ఒత్తినారంటే, ప్రెస్ చేసినారంటే మీకు పూరి బాగా వస్తుంది. ఇప్పుడు ఇంకా అన్ని పూరీలన్నీ ఆయిల్ కూడా వేడైంది, పూరీలన్నీ వేసేసుకున్నాం. ఇంకా కూడా బాగా వేడైంది, మంటను హైలోనే ఉంచండి. బాగా వేడైపోయింది. ఒకసారి టేస్ట్ చూద్దాము, చేద్దాము. వచ్చేసింది కదా బాగా. ఇప్పుడు మనము ఫస్ట్ మనం చేత్తో ఒత్తినాము కదా, దాన్ని వేసేసుకుందాము. చూడండి ఎంత బాగా పొంగింది చూడండి, కలర్ కూడా బాగా వచ్చింది చూడండి. ఎప్పుడైనా కూడా మనం సన్నగా చేసుకోవాలా, పెద్దగా చేసుకోకూడదు. పెద్దగా చేసుకుంటేనే పొంగవు, దాంతోపాటు ఆయిల్ కూడా బాగా ఎగ్గుతాయి. మీ కలర్ ఎక్కువగా వద్దనుకుంటేనే కొంచెం ఆయిల్ ఎక్కువ మరీ వేడి చేయకోకుండా ఇట్లా ముందుగానే తీసేసుకోండి. అన్నీ పొంగినాయి చూడండి బాగా. పిండిని ఇట్లా తడుపుకుంటే మనకు బాగా పొంగుతాయి. మరి మెత్తగా తడిపినామంటే ఆయిల్ ఎగ్గుతాయి, పొంగవు. పూరి కూడా నూనె నూనె ఉంటుంది తినేటప్పుడు. జొన్నపిండితో healthyగా పూరి. చూసినారు కదండి, jonnapindi tho healthyగా puri అన్నీ పొంగినాయి చూడండి, ఎంత బాగున్నాయో పూరీలు కూడా. ఏం ఆయిల్ కూడా పట్టుకోలేదు, చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కానీ జొన్నపిండిని మీరు చూసుకోవాలా, గట్టిగా ఉందా పిండి, బరకగా ఉందా అదంతా చూసుకొని, పిండి బరకగా ఉంటే గ్రైండ్ చేసుకోండి. ఒక 2 సార్లు గ్రైండ్ చేసినామంటేనే పిండి మెత్తగా వస్తుంది. అప్పుడు వేడి నీళ్ళు వేసినారంటే మీకు చాలా మెత్తగా వస్తుంది పిండి. చూడండి ఎంత బాగున్నాయి కదా పూరీలు. నచ్చినాయా మీకు? నచ్చింటేనా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అట్లే కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. Okay, bye bye.